హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఇదైతే సండే వ్లాగ్ అనమాట. సో ఆఫ్టర్ వన్ మంత్ ఈరోజు నాన్ వెజ్ తినబోతున్నాం. ఇంకా పొద్దున్నే అయితే బ్రేక్ఫాస్ట్కి చపాతీ వేస్తుంటే మా చిట్టి చెల్లికి వచ్చి ఆ పిండితో గవ్వలు చేయమని అడిగిందనమాట. సో ఈ గవ్వల చెక్క కనిపించింది దానికి. సో ఆ చెక్క చూడగానే గవ్వలు గుర్తొస్తాయి ఆద్యకి. సర్లే అని చెప్పి ఆ పిండిలే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలిపేసి ఇంకా గవ్వలకి వేసుకుంటున్నాను. జనరల్గా గవ్వలు సేమ్ పిండితో వేసామంటే కొంచెం మెత్తగా వస్తాయి. సో గోధుమ పిండితో వేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా తెల్లది, సో ఆ రవ్వ కూడా కలుపుకొని వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నమాట కరకరలాడుతూ. పిండి కలపడం అయితే చూపించట్లేదులేండి. జనరల్గా ఒక కప్ తీసుకున్నాం అనుకోండి గోధుమ పిండి, దాంట్లోకి ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఈ తెల్లనూక యాడ్ చేసుకోండి, ఉప్మా రవ్వ. సో సరిపోతుంది. అదే చేస్తాను కదా అని చెప్పి ఫస్ట్ చేయించానమాట. స్టార్టింగ్లో రాలేదు, తర్వాత చూపిస్తే బాగానే నేర్చుకుందిలేండి. ఒక రెండు మూడు అయితే చేసింది. ఇంకా మిగిలినవి నేను చేసేసాను. ఎక్కువ క్వాంటిటీ కాదులే, కొంచెమే చేసాను అనమాట. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ షేప్ చేసుకునేటప్పుడు ఒక ప్లేట్లో వేసుకోండి విడిగా, ఒకే దాంట్లో వేసేస్తే అన్నీ అంటుకుపోతాయి.
లాస్ట్ టైము అమ్మ పంపించిన మీగడ అనమాట. సో పాల నుంచి వచ్చిన ప్రతిసారి తీసి ఇంత మీగడైతే దాచి నాకు పంపించింది. సో ఇంత మీగడ ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ మీగడని నెయ్యి తయారు చేయాలి. సో ఎప్పటి నుంచి చేద్దాం అనుకో నేను కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అలా పెట్టాను. సో ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అనుకుంటా స్టోర్ చేసి పెట్టిన మీగడ. సో ఇప్పుడు నెయ్యి చేసేద్దాము.
ఇంకా గవ్వలైతే అక్కడ వరకు ఆపా అనమాట. యాక్చువల్గా ఆద్య అడిగింది పాకం గవ్వలు, సో పక్కన పెట్టి ఉంచాను. సో పాకంలోకి తర్వాత యాడ్ చేస్తాను అనమాట. ఇంకా మధ్యలో నెయ్యి ప్రిపేర్ చేద్దాం అని చెప్పి ఇంక ఇలా వచ్చాను. మేము యూజ్ చేసే ప్యాకెట్ పాలే కాబట్టి నేనైతే నెయ్యి ప్రిపరేషన్ అవి ఏమి చేయను. ఎప్పుడైనా అమ్మ ఇలా మీ మీగడిస్తే దాన్ని నెయ్యి చేసుకుంటా అనమాట. ఫస్ట్ మనం వెన్నెల తీసుకోవాలి. మన అమ్మమ్మలు చేసే ప్రాసెస్లో చేయాలంటే ఫస్ట్ మజ్జిగ చిలికే కవ్వ ఉంటుంది కదా, దాంతో చిలికితే మనకి ఇలా పైకి తేలుతుందనమాట. నీళ్ళు వేసి చిలుకుతూ ఉంటే పైకి ఇలా వెన్న వస్తుంది. కానీ ఇప్పుడు అంత ప్రాసెస్ మనం చేసే అంత ఓపిక లేదు కాబట్టి, టైం కూడా ఉండట్లేదు కాబట్టి ఫస్ట్ ఆ మీగడనంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు పలసిస్తూ ఆపుతూ మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా సాఫ్ట్గా వస్తుంది అనమాట టెక్స్చరు. అప్పుడు వచ్చిన దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలా మొత్తం మీగడనంతా చేసేసుకున్న తర్వాత ఇలా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. సో కొంచెం ఎక్కువ రోజులు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి బాగా కడుక్కున్న తర్వాత మనం నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే టూ టైమ్స్ వాష్ చేశాను. మనకి ఇలా కొంచెం తెల్లగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎందులో అయితే నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి వేసేసుకోవాలి. మనం కొంచెం దలసరిగా ఉన్న దాంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే నెయ్యి ప్రిపరేషన్కి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి, స్టవ్ మీద ఎక్కువసేపు మరగనిస్తాం కాబట్టి దలసరిది అయితేనే బెటర్ అనమాట.
నేనైతే ఈ కడాయి తీసుకున్నాను. ఇంకా ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా టైం అంటూ ఏమి ఉండదు, మనకి నెయ్యి టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా స్టవ్ మీద ఉంచుకోవడమే. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే లో ఫ్లేమ్. అంతేగాని హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మనకి అడుగు మాడిపోయి బాగా నల్లగా అయిపోతుంది. సో నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఇలా స్టవ్ మీద ఉంచేసాను. ఫైనల్లీ మనకి ఇలా నెయ్యి పైకి తేలుతుంది అనమాట. ఇంకా చల్లారాలి కంప్లీట్గా, తర్వాత మనం దేంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో చల్లారే లోపు ఇంకొక పని చేసేద్దాము. ఈ క్యూట్ క్యూట్ జార్స్ అయితే మనకి రీసెంట్ టైమ్స్లో ఒకళ్ళ మ్యారేజ్కి ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు ఇచ్చారనమాట. బాగున్నాయి. నార్మల్గా ప్లాస్టిక్ జార్స్ కాదు, గ్లాస్ జార్స్. పైన కూడా చాలా బాగుంది చూడడానికి. యాక్చువల్గా ఇది టీ పౌడర్ ఇంకా షుగర్ యాడ్ చేసుకోవడానికి అని చెప్పి దాని మీద రాసి ఉంచారనమాట. జనరల్గా మేము టీ ఇంట్లో తాగం కాబట్టి ఇంకా టీ పొడి యూజ్ చేసి చాలా తక్కువ, ఎప్పుడైనా ఎవరైనా వస్తేనే పెడతాం కాబట్టి ఇంకా టీ పొడి అయితే వేయట్లేదు నేను ఇందులో, ఇంకా షుగర్ కూడా ఇందులో వేయట్లేదు. సో ఆ రెండు వేసినా బాగుంటాయి, జార్స్ అందంగా ఉన్నాయి చూడడానికి.
ఇప్పటి వరకు వీటిని యూజ్ చేయలేదు, ఫైనల్లీ ఈరోజు తీసా అనమాట.
డైలీ అనుకుంటూ ఉంటాను ఏదో ఒక తీసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అని చెప్పి, కానీ ఎందుకో అంత శ్రద్ధ పెట్టమన్నమాట. సో అందుకని ఫైనల్గా ఈరోజు అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అన్నిటిని ఒక్కొక్కటిగా చాప్ చేసి పెట్టుకున్నామంటే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. సో నేను ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నా దగ్గర ఉన్నవి. సో గుప్పడు గుప్పడు తీసుకుంటున్నాను అనమాట. వాల్నట్స్ అయితే ఎప్పుడో తెచ్చిపెట్టాను, కానీ పక్కన పెట్టేశాను వాటిని. సో అలా ఫ్రిడ్జ్లో పెట్టుంచామంటే ఇంకెన్నాళ్ళైనా అలా ఫ్రెష్గానే ఉంటాయి కదా. సో వాడడం అయితే లేదు, ఒక వన్ మంత్ పైన అవుతుంది తెప్పించుకొని. ఇంకా ఫస్ట్ అయితే బాదంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాదం కట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది, వాల్నట్స్ ఈజీగా కట్ చేసుకోవచ్చు, అలాగే జీడిపప్పు కూడా ఈజీగానే కట్ చేసుకోవచ్చు. ఇంకా పంప్కిన్ సీడ్స్ అయితే చిన్నగానే ఉంటాయి కాబట్టి ఇంకా వాటిని ఏమీ కట్ చేయలేదు. ఇలా కట్ చేసి అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. జనరల్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనము ఏదైనా స్వీట్ చేసినా దాంట్లో కూడా జస్ట్ అలా తీసుకొని అలా వేసేసుకోవచ్చు, మళ్ళీ కట్ చేసే పని కూడా ఉండదు. సో అలా స్వీట్కి యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అవిసె గింజలు మనం హెల్త్కి చాలా మంచిది, ఉమెన్ హెల్త్కి. ఇది లడ్డూలానే చేసుకొని తినచ్చు, లేదంటే హెయిర్కి నేను ఆల్రెడీ లాస్ట్ టైం చూపించాను నేను పెట్టుకునే జెల్లు, అలా అయినా తయారు చేసుకోవచ్చు, ఇలాగైనా చేసి పెట్టుకోవచ్చు పక్కన. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. మొత్తం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకున్నామంటే రోజు ఒక స్పూను, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక స్పూను జనరల్గా తినేయచ్చు కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్ అందరూ మ్యాక్సిమం ఇష్టంగానే తింటారు కాబట్టి ఒక స్పూన్ అలా వేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో లేదంటే ఆఫ్టర్నూన్ టైంలో ఏదో ఒక టైంలో డైలీ ఒక స్పూన్ తింటే సరిపోతుంది. ఇంకా అన్ని డ్రై ఫ్రూట్స్ మనం తిన్నట్టే కాబట్టి హెల్తీగా కూడా ఉంటాము, హెయిర్కి కూడా చాలా మంచిది.
మీరు మీ దగ్గర ఉంటే ఇంకా పిస్తా, వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోనే. నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్నవి మాత్రం ఇలా అన్నీ వేసేసుకుంటున్నాను. సో ఇంకా జనరల్గా మనం డ్రై ఫ్రూట్స్ అంటే చాలా కాస్ట్ కదా అని చెప్పి వెనకడుగు వేస్తూ ఉంటాము. మనం బోల్డ్ అని ఖర్చు పెడతాము. వాటిల్లో కొంత మనకి ఎంత కుదిరితే అంత తీసుకొని పక్కన పెట్టుకొని ఇలా డ్రై ఫ్రూట్స్కి ఒకసారి ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనం సలాడ్స్లో అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా పుడింగ్స్ చేసుకుంటూ ఉంటారు కదా డైట్ చేసే వాళ్ళకి, వాళ్ళకి కూడా జస్ట్ అలా డ్రై ఫ్రూట్స్ వీటిని కట్ చేసుకున్న వాటిని పైన వేసుకొని తినచ్చు చక్కగా, విడిగా తినలేము అని అనుకునే వాళ్ళు. ఇంకా తర్వాత ఇంకొక జారు ఉంది కదా, దాంట్లో అయితే నెయ్యి స్టోర్ చేసుకుంటున్నాను. నెయ్యి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. జనరల్గా అందరూ ఏమనుకుంటారు, నెయ్యి తింటే లావు అయిపోతాము, కొవ్వు పెరిగిపోతుంది అని అనుకుంటారు. కానీ ఆయిల్ కంటే నెయ్యి చాలా బెస్ట్. సో డైట్ చేసే వాళ్ళందరూ మ్యాక్సిమం నెయ్యి యూజ్ చేయడానికి ట్రై చేయండి, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆయిల్ ప్లేస్లో. చల్లారిన తర్వాతే గ్లాస్ జార్లో అయినా వేసుకోవాలి, వేడిగున్నప్పుడు అస్సలు వేసుకోకండి, పగిలిపోతాయి. సో ఇంకా చల్లారిన తర్వాత ఇలాగ స్ట్రైనర్ పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను. మనకి అడుగు కొంచెం ఎలా అయినా ఇలాగే వస్తుంది మనం నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు జనరల్గా. సో ఇంకా బాటిల్లో వేసేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకొని కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ఉంటుంది నెయ్యి పాడవకుండా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను కాబట్టి నేను తీసుకున్నది ఈ జార్లో కాకుండా ఇంకొక గ్లాస్ జార్లో కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ అలా అయిందనమాట. సో ఈ రెండు స్టోర్ చేసుకుంటే మనకి గట్టిగా వాడితే ఒక వన్ మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక టూ మంత్స్ వరకు వచ్చేస్తుంది. ఇంకా నెయ్యి తయారు చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చింది కదా మనకి ఇలా బ్రౌన్ కలర్లోని, సో దీన్నే గోదావరి అంటారనమాట. నెయ్యి ప్రిపేర్ చేసుకున్న ప్రతిసారి వస్తుంది. దీంట్లోకి మనం కొంచెం షుగర్ యాడ్ చేసుకొని తింటే టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి షుగర్ యాడ్ చేయాలి, లేకపోతే అది కూడా అవసరం లేదు. సో ఎక్కువగా బాయిల్ చేస్తాం కాబట్టి కొంచెం చేదు వస్తుంది అనమాట అవన్నంతా అలా అయ్యి. ఇంకా పంచదార యాడ్ చేసుకొని కొంచెం తినచ్చు. టేస్ట్ యాజ్ it is ఎలా ఉంటుందంటే మనం బూస్ట్ తింటాం కదా, సో అలాగే క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందన్నమాట, బాగుంటుంది. మరీ నల్లగా ఉంటే టేస్ట్ బాగోదు, కానీ ఇలా బ్రౌన్ షేడ్లో ఉన్నది తినచ్చు. ఇంకా గవ్వలు అయితే ఫ్రై చేసి పెట్టాను కదా, దాని మీద కావాలంటే కొంచెం కారం ఉప్పు చల్లేసుకొని కారం గవ్వలా తినేయచ్చు. కాకపోతే మా చిట్టి చిలక స్వీట్ గవ్వలు అడిగింది కాబట్టి ఇంకా కొంచెం బెల్లం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కంప్లీట్గా కరిగి కొంచెం స్టిక్ అవుతుంది పాకం అనేసరికి ఈ గవ్వల్ని వేసేసుకొని ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచాలి. సో ఇలా చేసుకుంటే మనకి స్వీట్ గవ్వలు రెడీ అవుతాయి అన్నమాట. కారంగా తినాలనుకుంటే కారంగా చేసుకోవచ్చు, స్వీట్గా తినాలంటే ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే, చూస్తుంటేనే తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. కలర్ కూడా మెరుస్తుంది అనమాట ఆ పాకము.
అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూస్తేనే తినాలి అని అనిపిస్తుంది. సో ఆది అయితే లేదు, ఆడుకోవడానికి వెళ్ళింది. ఈ లోపు అయితే నేను టేస్ట్ చేస్తాను. ఈ గవ్వలను అయితే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు కూడా. సో జనరల్గా మైదాతో కూడా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. ఇన్ కేస్ గవ్వల చెక్క లేకపోతే ఫోర్ స్పూన్ మీదైనా ప్రెస్ చేసుకున్న ఆ షేప్ వచ్చేస్తుంది. మా చిట్టు చిలుక వచ్చేలోపు నేను టేస్ట్ చేసేస్తాను. వేడిగా తింటే అసలు మామూలుగా టేస్ట్. ఎప్పుడు ఇలా ఫ్రెష్గా వేసినప్పుడైతే తినలేదు, తర్వాత తినడము అలా చేసా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మధ్యలో అయితే అందరం కలిసి బయటకు వెళ్ళాము. అక్కడ ఉసిరికాయలు దొరికితే అవి కోసుకొని వచ్చామన్నమాట, చిన్న చిన్నవి. నేను షార్ట్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా hair cut hair cut one మంత్కి వన్స్ లేదంటే టూ మంత్స్కి వన్స్ అలా చేసుకుంటూ ఉంటాను. సో ఎవరైనా చేస్తే బాగుండు కదా అని అనిపిస్తుంది, కానీ ఆ టైంకి ఎవరు ఉండరు కాబట్టి మనమే సెల్ఫ్గా చేసుకోవాలి. సో నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట self hair cut. So ప్రాపర్గా వచ్చేస్తుందా అంటే రాదు, కానీ పర్లేదు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే హెయిర్ అసలు చిక్కులు లేకుండా తీసేసుకోవాలి. తర్వాత రబ్బర్ ఇలా టైట్గా పెట్టేసుకోవాలి, పోనీటైల్ వేసుకున్నట్టు. ఇలా టైట్ చేసేసుకున్న తర్వాత మీరు కావాలంటే మీరు జనరల్గా వేసుకునే హెయిర్ స్టైల్ అదైనా ఫ్రంట్ తీసేసుకొని తర్వాత ఇలా రబ్బర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకేం పెట్టుకోలేదు, మ్యాక్సిమం పైకే దూతూ ఉంటా కాబట్టి. ఇంకా ఫ్రంట్కి ఇలా వేసేసుకొని తర్వాత మనకి ఎంత కావాలంటే అంత ఇలా మెజర్ చేసుకోవాలి. హెయిర్ కట్ అంటే బాగా ఎక్కువ హెయిర్ కట్ చేసేస్తామని కాదు, కొంచెం కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి హెయిర్ గ్రోత్ అవుతుంది కదా, దాని గురించి. కట్ చేయకపోయినా అలా తోకలా కనిపిస్తుంది మనకి చివర. అలా కాకుండా ఈక్వల్గా ఉంటే బాగుంటుంది మనం జడ వేసుకునేటప్పుడు కూడా. సో లాంగ్ హెయిర్ వాళ్ళం మ్యాక్సిమం జడే వేసుకుంటాం కాబట్టి ఈక్వల్గా ఉంటేనే బాగుంటుంది చూడడానికి. ఇంక ఇలా కట్ చేసేసుకోవడమే, టైట్గా పట్టుకొని మనకి ఎంత లెంగ్త్ కావాలంటే అంత. నేనైతే మరీ ఎక్కువ కట్ చేయలేండి, కొంచెం కట్ చేస్తూ ఉంటాను, మళ్ళీ అది పెరిగిపోతూ ఉంటుంది. సో అలా కట్ చేస్తూ ఉంటే బాగా పెరుగుతుందని చెప్పి కట్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా యూ షేప్లు వి షేప్లు ఏమి ఇవ్వను, కానీ ఈక్వల్గా ఉండాలంతే. ఇంకా ఎంత హెయిర్ కట్ చేసానో కూడా చూపిస్తాను. సో చాలా తక్కువే. సో ఇంత హెయిర్ కట్ చేస్తూ ఉంటాను అనమాట మంత్లీ వన్స్. అలా సండేస్ ఎప్పుడైనా కుదిరితే నేనే కట్ చేసేసుకుంటూ ఉంటాను, ఎవరు లేకపోతే. ఇంకా చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ తింటున్నాం కాబట్టి ఈ రోజైతే నేను chiken dum biryani చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. వేయకుండా కూడా చేసుకోవచ్చు, కానీ బిర్యానీలో ఖచ్చితంగా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని సన్నగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలి.
ఈ కలర్ వస్తే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్లోకి మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా కొంచెం యాడ్ చేసేసుకొని మనం మళ్ళీ బిర్యానీలో యాడ్ చేసుకోవాలి కాబట్టి కొన్ని యాడ్ చేసుకోండి, కొన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ పెరుగు కూడా ఒక రెండు మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేవర్ కోసం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ స్పూన్ వరకు. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ మసాలా అంతా ఈ చికెన్కి బాగా పడితే బాగుంటుంది. ఒక టూ అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. మీకు టైం లేకపోతే కనీసం వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకొని తర్వాత యూస్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బిర్యానీ కోసం అని చెప్పి ముందుగానే నేను one and half glass rice వరకు నానబెట్టుకొని పెట్టుకున్నాను. దాంట్లోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం బిర్యానీ ఫ్లేవర్స్ అలాగే ఆయిల్ కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి ఎయిటీ పర్సెంట్ వరకు. తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. మనం చికెన్లో కూడా సాల్ట్ యాడ్ చేసాము, అలా అని చెప్పి ఇక్కడ తగ్గించి వేసుకోకూడదండి. రైస్కి ఎంత పడుతుందో అంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. దేని సాల్ట్ దానికే సపరేట్గా వేసుకోవాలన్నమాట. రెండు కలిసిన తర్వాత ఎగ్జాక్ట్గా సరిపోతుంది ఉప్పు అయితే, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ అయిపోయింది కదా, స్టవ్ మీద మనం దోశలు వేసుకునే ప్యాన్ పెట్టుకొని మనం ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ కడాయిని పెట్టేసుకోవాలి. నేను దలసరిగా ఉన్నది తీసుకున్నాను ఈ కడాయి. దాంట్లోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని, రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. బిర్యానీ కదా అని చెప్పి మరీ హార్డ్గా ఉన్నా బాగోదు రైస్. సో చూసుకొని తీసుకోండి రైస్ని మాత్రం. ఇక్కడైతే నాది ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇలా మెదిపితే మెదుగుతుంది కదా, సో అలా ఉంటే సరిపోతుంది. బాగా సాఫ్ట్గా కుక్ అవ్వకూడదు అంతే. ఇలా కుక్ అయిపోయిన దాన్ని ఫస్ట్ ఈ చికెన్ మీద ఒక లేయర్లా వేసుకోవాలి. దానిపైన మంచి కలర్ కోసం అని చెప్పి నేను ఎప్పుడు ఇంట్లో ఎలా చేసుకుంటానో అలాగే పసుపులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకి మంచి ఎల్లో కలర్ వస్తుంది. దాన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా పైనుంచి వేసేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇంకొక లేయరు, మనం ఎన్ని లేయర్స్ కావాలనుకుంటే అన్ని లేయర్స్ ఇలా పైన వేసుకోవచ్చు. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఉంటుంది. నాకైతే ఒక త్రీ లేయర్స్ వరకు సరిపోయింది రైస్. ప్రతి లేయర్కి కూడా ఇలాగే పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, ఆ ఎల్లో కలరు, కొత్తిమీర ఖచ్చితంగా వేసుకోవాలి. మీరు కావాలంటే ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి అన్ని లేయర్స్ కూడా. అప్పుడు లేయరు లేయరు మంచి కలర్ఫుల్గా వస్తుందన్నమాట రైస్ తీసుకునేటప్పుడు. ఇలా త్రీ లేయర్స్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హాఫ్ అన్ అవరు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎక్కడా గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ గ్యాప్ ఉంటే చపాతీ పిండి ఉంటే పెట్టుకోండి. నా దగ్గర అయితే కొంచెం చపాతీ పిండి ఉంటే ఆ హోల్లో పెట్టా అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత మన దమ్ బిర్యానీ అంటే పర్ఫెక్ట్గా దమ్ అయింది. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. అలాగే రైస్ కూడా మరీ మెత్తపడకుండా కరెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ. సో మంచి కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా. నేనైతే నార్మల్ రైసే యూజ్ చేశాను. మీరు బాస్మతి రైస్ యూజ్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్ అనమాట, అచ్చం బయట తిన్నట్టే ఉంటుంది. సో ఇలా అయినా టేస్ట్ చాలా బాగుంది. అలాగే ముక్క కూడా మెత్తగా ఉడికి రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, బాగా మెత్తపడిపోకుండా.
ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే దమ్ బిర్యానీ చేసేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.